ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, తొందరపడి నేను చెప్పినటువంటి సందేశాన్ని వినకుండా నెట్టివేయకు. ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అనగా రేపు నీ జీవితంలో ఒక ఊహించనటువంటి శుభవార్తను నువ్వు తప్పకుండా వినబోతున్నావు. ఆ గుడ్ న్యూస్ ఏంటో నేను చెప్పే ఈ సందేశం ద్వారా విను అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశంతో మన ముందుకైతే వచ్చారనమాట. ఇలాంటి సందేశాన్ని బాబాగారు మనకు ఎందుకు అందిస్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది అడుగుతున్నారండి, మీకు తెలిసిన ఒక గురువుగారి నెంబర్ చెప్పండి అక్క, ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటన్నిటికీ పరిష్కారం పొందాలనుకుంటున్నామని. షిరిడి సాయిబాబా ఆశీ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలన్నిటికీ చక్కటి పరిష్కారం చూపించబడుతుందనమాట. వారి నెంబర్ వచ్చేసి double seven eight zero two four six one three one. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదా, మానసిక సమస్యలు కానీ, ఇంకా భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ కలహాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఉద్యోగం రాకపోవడం, వివాహం జరగకపోవడం, సంతానం ఆలస్యం కావడం, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదా. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మనకు శాశ్వత పరిష్కారం పొందాలనుకుంటే కనుక ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు కాల్ చేయండి. గురువు గారికి కాల్ చేసిన తర్వాత మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వలన మనకు సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ చక్కగా వివరిస్తారనమాట. చాలా నమ్మకమైన గురువు గారు, ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? అమ్మా, గొప్ప శుభవార్తతో నీ సాయిని నీ ఎదురుగా నిల్చొని ఉన్నాను, కాదని వెనక్కు పంపొద్దు. ఈ గురువారం రోజున నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే నీ కోసం ఈ బాబా ఒక పెద్ద శుభవార్తను తీసుకొని వచ్చాడు. ఈ మాటలు ఎందుకు నువ్వు వినడానికి సిద్ధంగా లేవు అని నేను అనుకుంటూ ఉంటాను. ఎప్పుడూ కూడా నేను చెప్పినటువంటి విషయాలన్నీ అశ్రద్ధ చూపుతూ ఎప్పుడూ కూడా ఈ బాబా చెప్పినటువంటి సందేశాలను నువ్వు శ్రద్ధగా ఆలకించడం లేదని నేను బాధపడుతూ ఉంటాను. పోనీ ఈ రోజైనా నువ్వు నేను చెప్పే సందేశాన్ని పూర్తిగా విను, నీకు అవగతమవుతుంది. పూర్తిగా ఆలకిస్తావు కదూ? పదే పదే నువ్వు జరిగిపోయినటువంటి గతాన్ని గుర్తు చేసుకుంటూ తల్లడిల్లిపోనవసరం లేదు. ఎందుకంటే గాయమే లేనటువంటి గతం ఎవరికీ కూడా ఉండదు. కాబట్టి ప్రేమ లేనటువంటి మనిషి కూడా ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు. ఈ రెండూ లేనటువంటి జీవితం ఎవరికీ ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతేనే కానీ బ్రతకలేం. కొన్ని గాయాలు గుర్తు తెచ్చుకుంటే కానీ ఎదగలేము. అలాగే నువ్వు ఇప్పుడు జరిగినటువంటి కథనంతా కూడా మర్చిపోలేకపోతే జీవితంలో ఇక మరలా కోలుకోలేవు. నీకు అసలు ఏమాత్రం హక్కు లేనటువంటి బంధాల కోసం నువ్వు ఎంతగా అతిగా ఆరాటపడితే మాత్రం ఎందరు ఉన్నా కానీ ఎన్నున్నా కానీ ఇదిగో ఇలా ఒంటరిగా తప్పించుకోవాల్సి వస్తుంది. కానప్పుడు నీది కానటువంటి బంధం నీకసలు ఎలా శాశ్వతమవుతుంది అని అనుకుంటున్నావు? నిన్ను కావాలనుకున్న వారికి, నువ్వు అవసరమైన వారికి దూరం అవ్వాలని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఇక నీ ప్రేమను నిన్ను కావాలని ఆశగా ఎవరైతే ఎదురు చూస్తారో నీకు మాత్రమే వారి ప్రేమను అర్థమయ్యేలా తెలియచేస్తారు. అలాంటి వారిని మాత్రం ఎప్పుడూ వదులుకోకూడదు. జరిగిపోయినటువంటి చేదు జ్ఞాపకాలను పదే పదే తలుచుకుంటూ ఎవరైతే నీ మనసును కష్టపెట్టారో వారి గురించి ఉండడం, ఆలోచించడం అసలు మంచి పని కాదు. ఎంత కష్టం వచ్చిందని చెప్పి ఎప్పుడూ నువ్వు భావించవద్దు. నీ కష్టం వచ్చిందని చెప్పి ఇలా ఒక్కడివే ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉన్నటువంటి విషయాన్ని ఈ బాబా గ్రహించలేదు అని అనుకుంటున్నావా? అలా అనుకోవడం నీ పొరపాటు, నీ అమాయకత్వం అవుతుంది. నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు ఈ కష్టం నుండి బయటపడి సంతోషంతో జీవించే సమయం అతి దగ్గరలోనే ఉంది. నా మాట విను, ఇలా ఒంటరిగా బాధపడొద్దు. అలాగే జరిగిపోయినటువంటి చేదు జ్ఞాపకాలను, గతాన్ని కూడా పదే పదే గుర్తు చేసుకుంటూ వాటి ఆలోచనతో మాత్రం అసలు బ్రతకవద్దు. ఒంటరిగా కూర్చోవడం మానేసి నేను నీకు తోడున్నానని మనస వాచా కర్మన మనస్ఫూర్తిగా నమ్ము. నా మందిరంలో వచ్చి ప్రశాంతంగా కాసేపు కూర్చొని నీ మనసుకు వచ్చేటువంటి కొత్త కొత్త ఆలోచనలను అయినా సరే జీవితంలో ఏ విధంగా ఉపయోగించుకోవాలో కాస్త ఆలోచన చేస్తూ ఉండు. ఎలాగో జీవితంలో ఇప్పటి వరకు అన్నీ చేదు జ్ఞాపకాలని చూశాం. అలాగే నిన్ను అందరూ మోసం చేసిన వారు అవ్వచ్చు, లేదంటే కనీసం మనిషిగా విలువని విలువ ఇవ్వని వారైనా అవ్వచ్చు. వారందరికీ కూడా బుద్ధి చెప్పే రోజు ఒకటి వస్తుంది. ఎన్నో ఎదుర్కొన్నటువంటి రోజులు, క్షణాలు ఎప్పటికీ కూడా నీకు గుర్తు చేసుకుంటూ నీ మనసును ఎంతగా బాధిస్తున్నాయో నేను అర్థం చేసుకోగలను. వాటి గురించి నువ్వు ఇలా నువ్వు ఆలోచించడం వలన అవి నేను ఇంకా ముళ్ళలా గుచ్చుతాయి తప్ప ఎప్పుడూ కూడా నీ మనసుకు ప్రశాంతంగా ఉంచలేవు. కాబట్టే జరిగిపోయిన వాటి గురించి ఆలోచించొద్దమ్మా అని అంటున్నాను. ఏవైతే అవమానాలు ఎదుర్కొన్నావో ఏదైతే నలుగురిలోనూ కనీసం గౌరవం కూడా పొందకుండా ఇలా ఒంటరిగా మిగిలిపోయావో అవన్నీ కూడా నీకు తగ్గాలంటే తిరిగి మరలా నువ్వు మునుపటిలా ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా గడిపినటువంటి క్షణాలున్నాయి చూడు, వాటిని మాత్రమే గుర్తు చేసుకో. మరలా తిరిగి అలాంటి రోజుల కోసం ప్రయత్నం మొదలుపెట్టు. మీ ప్రయత్నంలో నేను కూడా భాగంగా ఉంటాను. ప్రతి ప్రయత్నం కూడా వ్యర్థం కాకుండా చాలా చక్కగా నువ్వు అనుకున్నటువంటి ఆశయం వైపు నువ్వు నడిచే విధంగా, మీకు అడుగులు పడే విధంగా జాగ్రత్తగా నేను చూసుకుంటాను. కాబట్టి నేను మోసం చేసిన వారి గురించి, నిన్ను మోసపోయిన వా చేసిన వారి గురించి, నువ్వు మోసపోయిన వారి గురించి అసలు ఆలోచించవద్దు. ప్రతిరోజు కూడా ఎంతో ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ బాధపడుతున్నావు. కానీ నీ వెంట వచ్చేటువంటి మనసు ఎప్పుడూ కూడా అసలు పట్టించుకోవడం కూడా మానేశావని గుర్తుంచుకో. అసలు ఏ కారణం లేకుండా ఈ లోకంలో కానీ ప్రతి మానవుని యొక్క జీవితంలో కానీ ఏది జరగదు అని గుర్తుంచుకో. ప్రతి దానికి ఒక కారణం అనేది తప్పకుండా ఉంటుంది. సమస్యలు కానీ వాటన్నిటికీ కానీ పూర్వజన్మ కర్మనే కారణమవుతుంది. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి జీవి జన్మించడానికి కారణం ఆ జీవి అంతకుముందు చేసినటువంటి కర్మఫలాలు మాత్రమే కారణం. చెడు కర్మకు ఫలితం పాపం, పాపానికి దుఃఖం, మధ్య కర్మకు ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం తప్పక అనుభవించి తీరాల్సిందే. వాటిని అనుభవించడానికి ప్రతి జీవి కూడా జన్మని చేసుకుంటుంది. నీకు ఒక్కసారిగా ఎన్ని కష్టాలు నీ మీద పడ్డాయి అంటే తప్పకుండా నీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. ఇక చాలు, తప్పు చేశాను, గతంలో అలా చేసి ఉండాల్సింది కాదు, ఒకవేళ ఇలా చేసి ఉంటే ఈరోజు నాకు ఇలాంటి జీవితం ఎంత బాగుంటుందో అని అనుకుంటూ ఉంటాం. అది సర్వసాధారణం అనుకోవడమేగా. ఏమైనా కానీ జరిగే దానిని ఆపడం మాత్రం మన తరం అవుతుందా? మన ప్రణాళికలు మనం వేసుకుంటూ ఉంటాం, మనం ప్రణాళికలను అమలు చేస్తూ ఉంటాం అని అనుకుంటూ ఉంటాం. కానీ వాటన్నిటికీ కూడా మన ద్వారా చేయించేది ఆ పైవాడే. జరిగిన దానికి ఇక చింతించొద్దు, జరగాల్సిన దాని గురించి ఆలోచించొద్దు. కేవలం ఇప్పుడు జరుగుతున్నటువంటి క్షణానికి నీవు తల వంచకం తప్పదు. ఈ జీవితం, ఈ బాబా ఎప్పుడు కూడా నీతో సంతోషంగా జీవితం గడిపేటువంటి స్థాయికి తీసుకెళ్తాడని మాత్రం మర్చిపోవద్దు. ఇలా ఒంటరిగా ఉన్నప్పుడు నాకు ధైర్యం చెప్పేవారు కానీ, లేదంటే నేను ఎదుగుతూ ఉంటే కనీసం నన్ను చూసి ప్రశంసలు ఇచ్చేవారు కానీ, లేదంటే నాకంటూ కాస్త ధైర్యాన్ని ఇచ్చేవారు కానీ ఎవరూ లేరు. ఎప్పుడు కూడా ఇలా ఒంటరిగా విగత జీవిగా మారి నాకు నేనుగా ఆలోచించుకుంటూ నమ్మిన వారందరూ కూడా మోసం చేసి అసలు జీవితంలో ఎవరిని నమ్మాలో కూడా తెలియక ఇలా ఒంటరిగా మిగిలిపోయినటువంటి నాకు నన్ను అన్యాయం చేయడని బాగా తెలుసు. బాబాగారు నన్ను ప్రశ బాగా మంచిగా చూసుకుంటారని ఎప్పుడూ నమ్ముతూ ఉంటావు కదా. నిజంగా నువ్వు ఈరోజు అది నిరూపించావు. బాబా, నేను కన్నీళ్లు పెట్టగానే నువ్వు ఇలా కరిగిపోతున్నావంటే నేనంటే నీకు అంత ఇష్టమా? నేనంటే నీకు అంత ఇష్టమా చెప్పు. ఈరోజు రుజువు చేశావు. నీకోసం ఏం చేశానని బాబా భక్తితో నీకు పూజలు కూడా చేయలేదు, కానీ నా చేయి మాత్రం నువ్వు ఎప్పుడూ కూడా విడిచిపెట్టలేదు. ఈ మాత్రం నువ్వు ఎప్పుడూ విడిచిపెట్టలేదు. నిన్నే నమ్మాను. ఈ ఒక్క మాట కోసం నాకు ప్రతిరోజు కూడా నన్ను గమనిస్తూ నా జీవితాన్ని జాగ్రత్తగా అమలు పరిచేలా నాకు సహాయం చేసుకోవచ్చు. నువ్వు నాకు ఏమీ ఇవ్వనవసరం లేదు. కేవలం నమ్మకం, ప్రేమ, ఇవి రెండూ ఇస్తే చాలు. భగవంతుడు ఇచ్చిన దానితో ఎవరైతే సంతృప్తి పడడం నేర్చుకుంటారో ఆ వ్యక్తి ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉంటాడు. అది తెలియని వ్యక్తి ఎప్పుడూ కూడా దుఃఖానికి గురి అవుతూ ఉంటారు. కావచ్చు, నిన్ను బాధపెట్టిన వారు వారందరికీ కూడా ముందు అర్థం చేసుకోవడం మానే. అది తెలివైన పని కాదు. ముందు నిన్ను నువ్వు జాగ్రత్తగా అర్థం చేసుకోవడమే నిజమైనటువంటి జ్ఞానం. ఇతరులను అదుపులో ఉంచుకోవడం బలం, కానీ నిన్ను నువ్వు నియంత్రించుకోవడం నిజమైనటువంటి శక్తి అవుతుంది. గొప్పగా ఉండాలి. నువ్వు ఎంచుకునేటువంటి మార్గం చాలా గొప్పదిగా ఉండాలి. ఆ ప్రయత్నంలో నువ్వు విజయం సాధించావా, అపజయం పాలయ్యావా, ఇవన్నీ కూడా అనవసరం. నీకు తగినటువంటి ప్రయత్నం నువ్వు మొదలు పెట్టాలి. భగవంతుడు నిన్ను ఏ విధంగా అనుగ్రహిస్తాడో రాబోయే రోజుల్లో నువ్వే చూస్తావు కదా. జ్ఞాపకాలకు మిగిలించింది నీ కష్టాలను, సమస్యలను, అలాగే నిన్ను ఏ విధంగా బాధించిందో ఇప్పుడు జరగబోయేటువంటి జీవితం అంతా కూడా ఆనందదాయకంగా, అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదంతో నీకు అంతా కూడా మంచి జరగబోతుంది. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉండి జాగ్రత్తగా నీ ఒంటరితనాన్ని ఎప్పుడూ కూడా నువ్వు అనుభవించకుండా నేను నిన్ను ఎప్పటికీ కూడా జాగ్రత్తగా చూసుకుంటాను. తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. జీవితంలో నీ ఆశయాలన్నీ కూడా నెరవేరుతాయి. గొప్ప మంచి విజయం సాధిస్తావు. అలాగే నీ కుటుంబంతో పాటు ఆనందంగా జీవితాన్ని కొనసాగిస్తూ అవమానించిన వారు, నిన్ను బాధించిన వారందరూ కూడా వారు చేసినటువంటి తప్పును తప్పక తెలుసుకుంటారు. వారే నీ వద్దకు వచ్చి గొప్పగా ప్రశంసిస్తారు. ఇదంతా జరగాలంటే ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి మాటలన్నీ కూడా జాగ్రత్తగా నువ్వు ప్రతి ఒక్కటి కూడా అమలు పరిచే విధంగా ఉండాలి. సంతోషంగా ఉంటావని నీకు నేను ఎప్పుడూ కూడా మాట ఇస్తూ ఉంటాను. కానీ నువ్వు నన్ను ఎప్పుడూ కూడా పూర్తిగా అర్థం చేసుకోకుండా నన్ను ఎప్పుడూ నిందిస్తూ ఉంటావు. బాబా నా కోసం ఏమీ పనులు చేయడం లేదు. నేను చెప్పినటువంటి మాటలను పట్టించుకోవడం లేదు, అసలు నేను బాబాకు ఇష్టమే లేదు అని ఎప్పుడూ కూడా నువ్వు అనుకోకూడదు. ఎందుకంటే ఈ బాబా నీ కోసం ఎప్పుడూ కూడా పరితపిస్తూ ఉంటాడు, ఎప్పుడు కూడా నీ కోసం ఆలోచిస్తూ ఉంటాడు. ఎంతో కాలంగా నువ్వు విపరీతమైన కష్టాలు అనుభవిస్తూనే ఉన్నావు. ఎంతో ప్రయత్నించినా అవి తొలగే మార్గాలు మాత్రం కనపడడం లేదు. అవును కదా? సంపాదన కోసం వెళ్ళే ఏ దారైనా సరే అనుకున్న ఆదాయం రావడం లేదు. నేను చూస్తూనే ఉన్నానమ్మా, నీ చెడు రోజులు ఎలా నిర్మూలించాలా అని నేను చెయ్యని ప్రయత్నమే లేదు. కానీ ఈరోజు ఒక దారి కనపడింది. నీవు ఈ మార్గంలో కనుక నడిస్తే నీ కష్టాలు నెల రోజుల్లో తొలగిపోయి నువ్వు నీ కుటుంబానికి మంచి జరగాలని అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఇకపై ఎప్పుడు నీ జీవితంలో సమస్య అనేది రానే రాదు. అయితే ఈ పరిష్కారం నేను నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఏది కలిసి రాకపోయినా పట్టు వదలకుండా ప్రయత్నిస్తూనే ఉన్నావు. భగవంతుడా నాకు తోడుండి ముందుకు నడుపు అని తప్ప నువ్వు ఏ రోజు కూడా నన్ను నిందించలేదు. ఎల్లప్పుడూ నన్నే తలుచుకోవడం, ఎల్లప్పుడూ కూడా నేను చెప్పిన పనిని శ్రద్ధగా చేయడం, పనిలో శ్రమించడం, ఇదే నువ్వు నిత్యం చేసేది. ఎవరిని దూషించవు, ఎంతో ఓర్పుతో ఉంటావు. అందుకే నీకు ఇది చెప్తున్నాను. ఇన్ని సంవత్సరాలు బాధలు పడ్డ నీకు ఒక్క రోజుల్లోనే కాలం పెద్ద విషయం కాదు. నువ్వు ఇలా చెయ్యి, ప్రతిరోజు కాకికి ఒక బెల్లం ముక్క పెట్టు. నువ్వు చేయవలసింది ఇదే. మనస్ఫూర్తిగా నా యొక్క నామస్మరణ చేసుకో. ఇలా నెల రోజులు పూర్తిగా అయ్యేలోపు నువ్వు ఖచ్చితంగా ఒక ఊహించినటువంటి శుభవార్తను తప్పకుండా ఉంటావు. నీ పరిస్థితి చక్కబడుతుంది. నమ్మి చేసుకో. దేనికైనా నమ్మకం అనేది చాలా ముఖ్యం కదా. అంతా శుభం జరుగుతుంది. నీ సంకల్పాలన్నీ నెరవేరాలని నీకు నా ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయని నీకు నేను మాటిస్తున్నాను. సమస్త ప్రకృతిని శాసించగల నేను నిన్ను బాధిస్తున్న కష్టాలను మాత్రం శాసించలేనా? ఇదివరకే నీకు తెలియచేశాను. నీకు సమస్త సుఖాలు కలుగుతాయి. అందుకే అందుకే కదా ఒక్కొక్క శుభవార్త వింటున్నావు. రాక మొదలైంది. ఇకపై ఈ శుభవార్తల పరంపర కొనసాగుతూనే ఉంటుంది. వాటినే ఆపే శక్తి వేటికి లేదు. నువ్వు ఎలాగైతే నీ కుటుంబంతో సంతోషంగా జీవించాలని కలలు కన్నావో అంతకంటే మిన్నగా జీవిస్తావు. ఇక తదుపరి శుభవార్త, నీ ఆదాయం విశేషంగా పెరుగుతుంది. అందువల్ల నువ్వు ఒక్కొక్క అడ్డుగీతని చెరుపుతూ ముందుకు వెళ్తావు. నువ్వు ఇంతకుముందు చేసిన పూజా ఫలితాలు నీకు ఇప్పుడు అక్కరకు వచ్చాయి. నువ్వు నీ యొక్క వివాహమైన తర్వాత జీవితాన్ని ఎంతో అందంగా మలుచుకోవాలని అనుకుంటున్నావు. చక్కటి ప్రణాళిక వేసుకున్నావు. అయితే అప్పుడు అది జరగలేదు. ఎన్నో కష్టాలను బాధలను అనుభవించావు. అయినా పట్టుదల, సహనం నీకు నిండుగా ఉన్న నువ్వు ఎన్నో సంవత్సరాలు ఎదురు చూసినా నీకు నీవు ఆశించిన జీవితం అయితే మొదలైంది. ఆలస్యంగా వచ్చినా ఇకపై నీకు తిరుగులేదు.
మీ దంపతులు ఇద్దరు మీ బిడ్డలతో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. అలాగే నీ బిడ్డకు ఉన్న లోపం కూడా నయమవుతుంది. అది నువ్వు మనసులో మంచి తలిచిన వెంటనే జరుగుతుంది. సంతోషంగా ఉండు. నీవు నీ బిడ్డను నా ఒడిలో కూర్చోబెడతానని పరిస్థితుల ప్రభావంతో అలా చేయలేకపోయావు. అందుకు నువ్వు ఆందోళన చెందొద్దు. వాడు పెద్దవాడు అయిపోయాడు కదా, నా ఆలయానికి వచ్చినప్పుడు నేను వాడికి తాకుతానులే. ఖచ్చితంగా నీ వంశం వృద్ధి చెంది మంచి పేరు సంపాదిస్తారు. అవసరమైన వారికి సహాయపడుతూ ఉండండి. ఎవరైనా భిక్ష అడిగితే నీకు భారం కానంత వరకు ఇవ్వడం చెయ్యండి. అలా చేయడం వలన మీకంతా కూడా మంచి జరుగుతుంది. కాదు పొమ్మని మాత్రం ఎప్పుడు కూడా అనకూడదు. ఒకవేళ నీ దగ్గర లేకపోయినప్పటికీ కూడా నమస్కరించి వెళ్ళిపోమని చెప్పాలి. అలా కాకుండా చీదరించుకొని వారిని బాధ పెట్టడం అసలు మంచిది కాదు. ఇదిగో నీకోసం ఒక పరిహారం చెప్తున్నాను. నీకు భవిష్యత్ బంగారుమయం చేసుకోవాలని ఉంటే నేను చెప్పే ఈ స్తోత్రం రోజు పదకొండు సార్లు చదువు. నువ్వు చదివిన ప్రతిసారి నీవు ఒక శుభవార్త అందుకుంటావు. ఏ కోరికైనా సరే క్షణాల్లో నెరవేరే అద్భుతమైన స్తోత్రం ఇది. చదివిన వారికి ఎన్నో మంచి అనుభవాలు ఎదురైనాయి. ఒక తల్లి ఒక తల్లికి బిడ్డలు లేక పదకొండు సంవత్సరాలు బాధ అనుభవించింది. ఆమె చెడు రోజులు తొలగిపోయే సమయం రావడంతో ఈ స్తోత్ర మహిమ ఆమెకు చేరింది. తెలిసిన రోజు నుండి ఆమె రోజు పదకొండు సార్లు ఈ స్తోత్రం పఠనం చేసేది. నెల రోజులు తిరిగేలోపు ఆ తల్లి గర్భవతి అనే శుభవార్త తెలిసింది. ప్రసవ సమయం వరకు స్తోత్ర పఠనం చేస్తూనే ఉంది. సుఖ ప్రసవమైంది. బంగారం వంటి బిడ్డను పొందింది. ఒక కుటుంబం విపరీతమైన అప్పుల్లో కూరుకుపోయి దారి తెలియక అయోమయ స్థితిలో ఉంటే ఒకరోజు వారికి పొరుగింటి వారు ప్రసాదంతో పాటు ఈ స్తోత్రం కూడా ఇచ్చి దాని యొక్క మహిమ తెలియచేశారు. అప్పటి నుండి వీరు కూడా స్తోత్ర పఠనం చేశారు. వీరిని మోసగించి ధనం తీసుకున్న వారు దొరకడం, వీరి ధనం వీరికి అప్పగించడం, వీరి అప్పులన్నీ తొలగిపోవడం కూడా జరిగింది. ఉద్యోగం, వ్యాపారం, పరీక్షలో ఉత్తీర్ణత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఇలా ఒకటి కాదు, ఏ సమస్యకైనా ఈ స్తోత్రం రోజు పదకొండు సార్లు పఠిస్తూ ఉంటే సమస్యలు మటుమాయమవుతాయి. ఆ స్తోత్రమే సిద్ధమంగళ స్తోత్రం. ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని మీరు చూసి చదవండి. చూసి చదివిన తర్వాత పదకొండు సార్లు చదవాలి. అలా చదివిన తర్వాత మీ సంకల్పాన్ని చెప్పుకొని మాకు ఆ కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా అనుకొని రోజు పదకొండు సార్లు చదివితే కనుక మీరు అనుకున్నటువంటి కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. ఎలాంటి సమస్యలు ఉన్న వారికైనా గట్టెక్కించే ఈ స్తోత్రం చాలా మహిమగల స్తోత్రం కనుక ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని మీరు చదివి మీ బాధలన్నీ నెరవేర్చుకోండి.
అనువుగాని వ్యాపారం చేసి నీ స్థాయికి మించిన అప్పుల వలన మానసిక ఆందోళన పెరిగి అనారోగ్య సమస్యలు చుట్టుముట్టి వచ్చిన డబ్బంతా వడ్డీలకే సరిపోక అవి కట్టడానికి మరల అప్పులు చేసి పిల్లలకు సరైన తిండి, బట్ట, చదువు ఇలా కనీస అవసరాలు కూడా తీర్చుకోలేక సతమతమవుతుంటే ఒక పక్క బంధువులు సూటిపోటి మాటలతో బాధ పెడుతున్నారు. అయినా సరే ఎప్పటికైనా నా రక్షణ దొరుకుతుందని మీరు నమ్మకంగా ఉంటున్నారు. ఎలాగైనా సరే మరలా జీవితంలో నిలదొక్కుకోవడానికి మీరు విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అన్నిటికంటే మీరు నమ్మకం, ధైర్యం సడలకుండా ఉన్నారు. ఏదో ఒకరోజు మీ నేను మీకు అద్భుతమైన జీవితం ఇస్తానని ఎదురు చూస్తూ ఉన్నారు. మీ నమ్మకం ఎప్పటికీ వమ్ము చేయను. ఎందుకో తెలుసా? కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడి కుటుంబం మొత్తం మొత్తం అన్యోన్యంగా ఉన్నారు. ఇంట్లోని వారందరూ ఈ అప్పులను తొలగించే ప్రయత్నం చేశారు. ఎందరూ ఎంత విమర్శలు చేసినా కృంగిపోకుండా ఆత్మవిశ్వాసం కలిగి ఉన్నారు. అదే చాలు జీవితంలో ఎదగాలంటే. ఇక మీరు నా పైన పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఎప్పుడూ కూడా నేను నిలబెట్టుకునే సమయం వచ్చింది. ఇంత సమయం తీసుకున్నందుకు నాపై నువ్వు కోపం పడద్దు పడకు. ఎన్ని ఎలా ఇన్ని అప్పులు తొలగాయి, మాకేమి వ్యాపారాలు లేవు, ఉద్యోగంలో కూడా అంతగా జీతాలు పెరగవు, మరి ఎలా అని బాబా ఇవన్నీ జరుగుతాయని అంటున్నావా? జరుగుతాయి తల్లి, జరిపిస్తాను. అలాగని నేనేమి మాయలు చేసి నీ చేతికి డబ్బు మూటను ఇవ్వను. అలా నువ్వు ఆశించొద్దు కూడా, ఎవరూ ఆశించకూడదు. మరి ఎలా అన్ని డబ్బులు వస్తాయి? నీవే సంపాదిస్తావు. ఎలా అని అనుకుంటున్నావా? నువ్వు ఒక పని మొదలుపెట్టి సంవత్సరం పైన అయింది. అది ఈ మధ్యనే నీకు ధనఫలాలు ఇవ్వడం మొదలైంది మొదలుపెట్టింది. అయితే అవి చిన్న మొత్తమే వస్తున్నాయి. అయితే ఇక నుండి ఆ ధనఫలాలు చాలా అధిక మొత్తంలో వస్తాయి. వాటి ద్వారా దాదాపు అప్పులన్నీ తొలగిపోతాయి. ఆపై బిడ్డలు కూడా అంది వస్తారు. నీ భర్త ఉద్యోగం ఉంది కనుక ఇక ఈ రోజు నుండి మంచి రోజులే నడుస్తున్నాయి. నీకు ఎప్పుడూ కూడా ఈ బాబా చెప్పినటువంటి సందేశాలన్నీ చక్కగా వింటూ ఉండు. అన్నీ కూడా నీకు మంచి జరుగుతాయి. నీవే సంపాదిస్తావు, నీవే సంతోషంగా ఉంటావు, నీవే నీ సంసారాన్ని చక్కగా నిలబెట్టుకుంటావు. ఇది నీకు ఎందుకు జరిగే విధంగా చేస్తున్నానో తెలుసా? నువ్వు కష్టపడి ప్రయత్నం చేస్తున్నావు కనుక దానికి తగినటువంటి ఫలితం ఈ విధంగా ఇస్తున్నాను. నేను నీకు ఏమీ జాగ్రత్తలు చెప్పే పని లేదు, ఎందుకంటే అన్నీ కూడా నీకు తెలుసు. కష్టం తొలగాక కూడా ఎలా ఉండాలో కూడా నీకు తెలుసు. నువ్వు నా బంగారు తల్లివి. సంతోషంగా ఉన్నారు, ఉండండి కూడా. మీ కుటుంబంలో అందరికీ నా ఆశీస్సులు తెలుపుతున్నాను అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే వీడియోకైతే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మరొక సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.